China కొంతకాలంగా తీవ్ర జనాభా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో దీని నుండి బయటపడేందుకు అక్కడి పలు కంపెనీలు తమ ఉద్యోగులకు ఆసక్తికరమైన కాంటెస్టులు పెడుతున్నారు. అందులో భాగంగా ఓ కంపెనీ సింగిల్గా ఉన్న తమ ఉద్యోగులు డేటింగ్కు వెళ్లేలా ప్రోత్సహిస్తుంది. అందుకు వారికి కొంత నగదు బహుమతిని అందిస్తుంది. ఈ మేరకు వార్తాపత్రికల్లో కొన్ని కథనాలు వెలువడ్డాయి. దక్షిణ చైనాలో షెంజెన్లోని ఓ టెక్ కంపెనీ ఈ ఆఫర్ను ప్రవేశపెట్టింది. ఇందుకు గాను ఆ సంస్థకు చెందిన dating ప్లాట్ఫామ్లో కంపెనీలోని సింగిల్స్ బయటి వ్యక్తులు ఆకర్షితులయ్యేలా యాప్లో పోస్టులు పెట్టాలి. అందుకు గాను వారికి 66 యవాన్లు అంటే భారత కరెన్సీలో 770 రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత ఆ వ్యక్తితో 3 నెలల పాటు dating కొనసాగించాలి. ఒక్కొక్కరికి 1000 యవాన్లు అంటే 11,650 రూపాయలు రివార్డును అందిస్తారు. అయితే పలువురు ఈ ప్రకటనను ఆహ్వానించగా మరికొందరు దీనిని వ్యతిరేకిస్తున్నారు. గతంలో అధిక జనాభా ఉన్న దేశాల్లో చైనా మొదటి స్థానంలో ఉండేది. జనాభా నియంత్రణకు అప్పట్లో అధికారులు చర్యలు తీసుకోవడంతో క్రమంగా జనాభా సంఖ్య తగ్గుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడి పెళ్లిళ్లు కూడా తగ్గుముఖం పడుతుండటం గమనార్హం. ఈ ఏడాది ప్రారంభంలో కేవలం 4.74 మిలియన్ల మంది జంటలు మాత్రమే ఒకటయ్యారని అధికారిక లెక్కలు తెలుపుతున్నాయి. ఇది గత ఏడాది నమోదైన వివాహాలతో పోలిస్తే 16.6% తక్కువ. ఇక దేశంలో జనాల రేటు సైతం పడిపోయింది. 2023లో దేశవ్యాప్తంగా 90 లక్షల జనాభాలు చోటు చేసుకోగా 1949 నుంచి ఇంత తక్కువగా నమోదు కావటం ఇదే తొలిసారి. ఈ నేపథ్యంలోనే జనాభా రేటు పెంచేందుకు అక్కడి ప్రభుత్వం తీవ్రంగా శ్రమిస్తుంది. అందులో భాగంగా కొన్ని పాలసీలను సైతం ప్రవేశపెడుతుండటం గమనార్హం.